నిన్న అనగా ఆగస్టు ఇరవై మూడవ తేదీన నల్లచెరువు మండలం పంతల చెరువు గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని అలాగే నల్లచెరువు మండలం పంతల చెరువు గ్రామ సభలో పాల్గొని ప్రజల సమస్యలను అలాగే ఉపాధి హామీ కూలీల సమస్యలను కూడా అడిగి తెలుసుకొని సంబంధిత అధికారులకు సమస్యలను పరిష్కరించాలని ఆదేశించి మాట్లాడుతున్న కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వెంకట ప్రసాద్ గారు ముందుగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి స్పెషల్ ఆఫీసర్లు గారిని పాత్రికేయులకు అందరికీ కూడా నమస్కారం ఈరోజు రాష్ట్రం వ్యాప్తంగా దాదాపుగా ముఖ్యమంత్రి వారికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు గ్రామ సభలు ఎంతో ప్రతిష్టాత్మకంగా మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఈ గ్రామ సభలు ప్రధానంగా మన గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైతే ఉపాధి హామీ పథకంలో జరుగుతున్న పనులకు సంబంధించి జరుగుతున్న పనులు మంజూరైన పనులు అదే కాకుండా కొత్త పనులు గుర్తింపు చేయడము అదేవిధంగా ఉపాధి హాంపం యొక్క వేసీకరకు సంబంధించిన హక్కులు వారికి సంబంధించిన ఎంటర్టైన్మెంట్స్ రాజీలైన అంశాలు అదేవిధంగా సోషల్ మీడియా ప్రాధాన్యత అన్ని విషయాల్లోనూ ప్రజలందరికీ కూడా సమగ్రంగా తెలియజేసి ఇస్తాను సిక్కే మీకు నేను ఫోన్లకి లైట్లు పికిట్స్ అంటే గవర్నమెంట్ పార్ట్స్ అందరికీ కూడా అవమానకరం ఇది కష్టం పెట్టు పెట్టమా పెట్టాలి కదా మా డేటా ఇచ్చేసి గ్రామ సభకు వచ్చే ముందు రెండు స్ట్రీట్ లైట్లు పికెట్స్ లేకపోతే ఈరోజు చూపిస్తే రిఫ్లెక్స్ నీవు పెంటను వాడే తెలిసి నువ్వు రెండు వీధి దీపాలు లేకపోతే ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు సిగ్గు కాదే మేము మనందరికి నాకు నీకు మనందరి ప్రభుత్వానికి సిగ్గు చెట్టు తెల్లగుట్టపల్లి ఎస్సీ కాలనీ ఈ నాలుగిట్లో నీళ్ల సమస్య ఉండే వాళ్ళు నాయకులు ఎవరైనా చేతి తెస్తారా నీళ్ల సమస్య ఉందా ఇక్కడ అది ఇది నాకు మళ్ళీ ఒక వారం రోజులు పని చేసి పెట్టాలి సోషల్ మీడియాలో మీరే పెట్టాలి గ్రామ సభలో చేసినాము ఇది మళ్ళీ కరెక్ట్ చేసినాము ఈ పని చేసినామని సోషల్ మీడియాలో మీ ఆఫీస్ నుంచే పెట్టించాము ప్రజలకు తెలియజెప్పిన్నాం గ్రామంలో గ్యాస్ కనెక్షన్ లేనిటువంటి ఇల్లు కొంతల చెరువులో ఐదు ఉన్నాయి ఇందుకూరు పల్లెలో మీ ఊర్లోనే పద్దెనిమిది ఉన్నాయి తెల్లగుట్ల పల్లి పన్నెండు ఉన్నాయి తూపల్లిలో ఉన్నాయి ఎస్సీ కాలనీలో మూడు ఉన్నాయి ఏం వీళ్ళకి తెచ్చుకుంటారు వాళ్ళందరికీ అందరికీ వాళ్ళు ఉంటారు సార్ అది ಗಂಗಲ ನೀರು సార్ లేబర్ డిపార్ట్మెంట్ సార్ కమిషనర్ సార్ సూర్యనారాయణ ఇప్పుడు ఈ గ్రామ సభలో ఏదైతే మనం మాట్లాడుతున్నామో ప్రజల గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో మీరు ఈ తీర్మానం చేసి దీని పరిష్కారం దిశగా ఏదైతే పరిపాలన వ్యవస్థ ఇక్కడ ఈ మండలానికి వాళ్ళు వారం లోపల దీనికి పరిష్కారం చూపండి వచ్చినాం పోయినామని కాకుండా గూడమి పెట్టుకున్నాం కాకుండా అని కాకుండా ప్రజలకి గ్రామ సభలు అంటే ఒక నమ్మకం కలిపి ఆప్షన్ లేదమ్మా అది ఎట్లా రిజాల్వ్ చేస్తామని వాళ్ళని నా డేటా అన్న పెట్టుకోండి నేను పొద్దున వచ్చినప్పుడు వాళ్ళు మన దగ్గరికి వచ్చుకుని వచ్చి ఎత్తుకునే కంటే మీ దగ్గర సిస్టంలో డేటా ఉంటుంది సిస్టమ్ ప్రొవైడ్ చేసింది ప్రభుత్వం ఆ డేటా ఉన్నప్పుడు మీరే దాన్ని రిజాల్వ్ చేసి వాళ్ళకి చెప్పితే వాళ్ళు కాన్ఫిడెన్స్ ఉంటుంది ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఉంటుంది మీకు చాలా గౌరవం ఉంటుంది మాకంటే మీకే గౌరవం జరుగుతుంది అధికారుల ఈ గ్రామ సభల్లో వచ్చే ప్రతి సమస్యని మీరు డేటా బ్యాంక్ కింద పెట్టుకోండి దీన్ని రిజాల్వ్ చేయండి ఫస్ట్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడినటువంటి మొట్టమొదటి గ్రామ సభ కాబట్టి ఈ గ్రామ సభలకు వచ్చే సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం చూపాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది క్రింద కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మొదటి వంద రోజుల్లోనే ప్రజల సమస్యలు తెలుసుకోవాలా అదే రకంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో దారిద్ర రేఖ దిగువనున్నటువంటివి కుటుంబాలని ఆదుకోవాలనే ఒక ఆలోచనతో సత్సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి ఉపాధి హామీ పథకాన్ని మరింత మెరుగులు దిద్దుతూ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా అది ఒక ఉపాధి హామీ కిందే కాకుండా ఏదైతే డబ్బులు వెచ్చిస్తున్నారో కూలీలకు ఆ డబ్బు నుంచి సంపదను సృష్టించేలా గ్రామాల్లో మౌలిక సదుపాయాలకు కూడా అనుసంధానం చేసుకుని ముందుకు పోవాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలో భాగంగానే ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినారు ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా విచ్చేసినటువంటి నల్లజూరు మండల నాయకులకు అదే రంగ వేదిక మీద ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారికి అదే రంగ అధికారులకు గ్రామ సర్పంచ్కి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పాత్రికే మిత్రులకు అందరికీ కూడా పేరు పేర్ల నమస్కారాలు మొదటిగా నల్లజెరుగు గ్రామ ప్రజలకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో ఈ మండలం తరఫున అత్యధిక మెజారిటీ అందించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటూ కృతజ్ఞతలు తెలుసుకుంటూ మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలు కావచ్చు నమ్మకాన్ని కావచ్చు అమ్ము చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీరు ఎంత పెద్ద ఎత్తున అభిమానాన్ని చూపించినారో అంత పెద్ద ఎత్తున ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీకోసం పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఒకసారి అవకాశం ఇస్తే యువకుడు ఏదో అద్భుతాలు చేస్తాడు ఈ రాష్ట్రంలో పేద ప్రజల జీవితాల్లో మార్పులు చేస్తాడనే ఆలోచనతోనే ఒక నూట యాభై ఒక సీట్లు అందించినారు యాభై శాతం ఓట్లు ఇచ్చినారు అంతే పెద్ద ఎత్తున ఆయన ప్రజా కంటక పరిపాలన అందించినటువంటి పరిస్థితులు చూసుకున్న ప్రజలు అశాంతితో తగలిపోదు ఎప్పుడెప్పుడు ఆ ఎన్నికలు వస్తాయా ఈ జగన్మోహన్ రెడ్డిని ఇల్లు పంపించాలనే ఆలోచనతో జరిగినటువంటి ఎన్నికల ఫలితమే గత మన్నటి జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఎప్పుడు కూడా భారతదేశ చరిత్రలో లేనటువంటి ఒక తీర్పును ఈ రాష్ట్ర ప్రజలు అందించినారు అంత చైతన్యం ఉన్నటువంటి ప్రజలు ఏ నమ్మకంతో అయితే ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినారు కూటమి ప్రభుత్వాన్ని ఆ ప్రజల నమ్మకాన్ని గమ్ము చేయకూడదనే ఆలోచనతోనే మొదటిగా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మరింత జీవన ప్రమాణాలు పెంచుకొందించాలనే ఆలోచనతోనే ఈరోజు మన రాష్ట్రం అప్పుల్లో ఉంది అప్పుల్లో ఉన్నప్పుడు అంతో ఎంతో పనులు చేయాల్సినటువంటి పరిస్థితి అప్పుల చూపించి తప్పించుకోకూడదు మనకున్నటువంటి మొట్టమొదటి అసలు ఉపాధి హామీ పథకం ఎంజిఎన్ఆర్ఎస్ దీన్ని పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో అనుస వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ అదే రకంగా సంపదను సృష్టించడానికి ప్రజలు ఇలాగే శ్మశాన వాటికలు కావచ్చు అదే రకంగా అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా ప్రపోజల్స్ పెట్టబడ్డాడు దీనికి అనుసంధానం చేస్తూ బొడ్యత్తులు అనుభవం జరుగుతాయి అంతేకాకుండా మౌలిక సదుపాయాల కల్పన అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒక తో ముందుకు పోవాల ఏదైతే స్వర్ణ గ్రామ పంచాయతీలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీకి నాలుగు లక్షలు సాధించాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఈ గ్రామ కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనలు కావచ్చు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కావచ్చు మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అవస్థాపన సౌకర్యాల స్వయం సబ్బంది సెల్ఫ్ సఫిషియెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రామీణ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం స్వయం సమృద్ధి గల అవస్థాపన సౌకర్యాలు కల్పించుట నీటి సంరక్షణ పద్ధతులు పార్క్ పార్కు పాంపాండ్ పార్క్ పాంపాండ్ ట్రెంచుల నిర్మాణం ఉద్యాన పట్టు పరిశ్రమ చెందిన సౌకర్యాల కల్పన పశువుల షెడ్లు మరియు ఇతర సదుపాయాల సదుపాయాల కల్పన పాంపాండ్ ట్రెంచులు గతంలో కూడా మనం ఇస్తావచ్చు పెద్ద ఎత్తున చేయించిన కూడా ఇందాక ఒక సోదరుడు చెప్తా ఉన్నాడు గతంలో ఎన్జిఎన్ఆర్ఎస్ లో కేటాయించినటువంటి రెండు మూడు పండ్లు ఎవరో చెప్తా ఉన్నారు ఇందాక చెంది వాళ్ళకి ఆయనే కాదు ఇంకా చెప్తానే గారు మీరు పెండింగ్ బిల్స్ ఏదన్నా ఉంటే ఏపీ గారు ఉన్నారు ఎంపీడీఓ గారు ఉన్నారు మీరు వాళ్ళతో కూర్చొని గ్రామ సభ తరవాళ్ళు కూర్చొని వాళ్ళు దానికి పరిష్కారం మీరు కూడా చూపించాలా వాళ్ళు ఏదో గతంలో చేసినారు అయిపోయింది మర్చిపోతారు అనుకుంటే నష్టపోతారు వాళ్ళు రహదారుల అనుసంధానం మెరుగుపరచట ప్రతి గ్రామం తమ సమీప పట్టణానికి అనుసంధానం అయ్యే విధంగా రహదారులు రహదారులను నిర్మాణం చేపట్టుట గ్రామ పంచాయతీలోని అన్ని గ్రామాల మధ్య రహదారుల నిర్మాణం చేపట్టుట గ్రామ పంచాయతీ రహదారులని ఆర విలువలతో అనుసంధానం చేయట వీటన్నిటి మీద మీరు ఎప్పుడైతే అవగాహన పెంచుకుంటారు పట్టు పెంచుకుంటారు దీంట్లో మీకు కూడా పనిచేసుకోవచ్చు గౌరవం పెరుగుతుంది ఒక రెండు రూపాయలు డబ్బులు కూడా వస్తాయి పని చేసుకుంటే ప్రజల మీద పడి మీకు ఆ పని చేస్తాం మీ పని చేస్తాం అనేటువంటి రాజకీయాల కాలం వెళ్ళిపోయింది ఏదైనా వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకుంటే మనం ముక్కు పిండి వాళ్ళు ఎన్నికల్లో పది రూపాయలు వసూలు చేస్తారని గుర్తుపెట్టుకోండి కొన్ని ఆ రోజు పది రూపాయలు వసూలు చేసి మనకేమన్నా మంచి జరుగుతుందా అంటే మనల్ని ముడ్డు మీద దగ్గర ఇంట్లో కూర్చోబెట్టారు కదా ప్రభుత్వానికి వస్తే మీరు ఆలోచన చేసుకోండి ఎందుకంటే అతనికంటే ధనవంతులు మనం కాదు జగన్మోహన్ రెడ్డి కంటే ధనవంతుడు ఏ నాయకుడు కూడా నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీలో కూడా లేడు అయినప్పటికీ కూడా ఆయన పదకొండు సేట్లకు పరిమితం చేసినారంటే డబ్బు డబ్బు సంపాదిద్దాము డబ్బు ఖర్చు పెడతాము నాకు కూడా చాలా మంది మీదంతా సంపాదించాలని ప్రజల మీద ఎప్పుడు సంపాదించకూడదు రాజకీయాల్లో మనం సంపాదించాలని ఆలోచన లేకూడదు మేము మీ మీరు పనులు చేసుకోండి వచ్చినటువంటి ఒక చిన్న పనులు ఏదో పనులు చేసుకోండి దాంట్లో ఏదైనా మిగిలిన ఐదు పర్సెంట్ పది పర్సెంట్ మిగులుతుంది అది గౌరవంగా తీసుకోండి మీరు పని చేసేందుకు మీరు గౌరవం వస్తుంది దాంతోపాటు ఆంధ్రవరేం కింద వ్యాపార పరంగా వచ్చేటువంటి డబ్బులు ఆశించండి కానీ ప్రజలకు చేస్తామని చెప్పేసి డబ్బులు తీసుకోద్దని చెప్పేసి కూడా అందరికి కూడా వేదిక వస్తా ఉన్నారు దీంట్లో ప్రతి ఇంటికు విద్యుత్తు మంచినీళ్లు నీటి కుళాయి మరుగుదొడ్డి ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ కల్పించటం అందుకని నేను ఎంపీడీ వారికి చెప్పినా చెప్పిన ఆమెని చదవమని చెప్పినాం ఎందుకంటే ఇక్కడ గ్రామంలో పట్టున్నటువంటి నాయకులు వచ్చిన్నారు అందరూ ప్రతి ఒక్కరికి కూడా మేము గ్రామాల్లో ఒక ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉన్నా లేదంటే కుల వ్యవస్థలో ఏ కులస్తు ఉన్నారు లేదంటే ఎవరికైనా రేషన్ కార్డు లేకపోయినా కూడా లేదంటే ఎవరికైనా ఉపాధి హామీ పథకంలో పని కల్పించకపోయినా కూడా మీ అందరికీ కూడా దాని గురించి అవగాహన ఉంటుంది అందుకనే అధికారులకు కూడా ఒక బాధ్యతగా వాళ్ళకు కూడా మీకు జవాబుదారిగా ఉండాలనే ఆలోచనతోనే వాళ్ళని చదివి మీకు వినిపించమని చెప్పి జరగడం జరిగింది మీరు కూడా అధికారులతో దండిస్తే మనకు పనులుగా ప్రేమతో వాళ్ళని ప్రశ్నిస్తాను లేదంటే మీరు చేసి పెట్టడం వాళ్ళని గౌరవిస్తాను మన పనులు అవుతాయని చెప్పేసి కూడా మీరు అందరూ ప్రేమించుకోమంటారు ఒక రైతు ఉంటారు మనలోనూ ఉంటారు వాళ్ళలోనూ ఉంటారు అది కొన్నిసార్లు తప్పని పరిస్థితి ఉంటుంది అప్పుడు గట్టిగా మాట్లాడి పని చేయించుకోవచ్చు కానీ మీరు అందరికీ ఒకటే చెప్తా ఉన్నారు అధికారులు మన కోసం ఉన్నారు మన ఊరి కోసం ఉన్నారు మన ఊరి బాబు కోసం ఉన్నారు వాళ్ళతో మనకు అవగాహన ఉండి పని చేయించుకుంటే మీకు పని అయితే అవుతాయి మీకు అవగాహన లేకుండా ఉంటే మీకేమీ తెలియదు అని వాళ్ళకి మైండ్ రిజిస్టర్ అయిపోతే మాత్రము మిమ్మల్ని పిచ్చోళ్ళని చెప్పినట్టు తిప్పుకుంటానే ఉంటారు అందుకని మీకు అవగాహన రావాలనే సరిపిస్తా ఉంది రెండవది మొదట్ల దీంట్లో రెండవ లక్ష మూడు చెప్తున్నా గ్రామ పంచాయతీల్లో సాధారణ సదుపాయాల కల్పన మెరుగుపట్టుట నీటి పంపిణీ కాలువలు మరియు ద్రవ్య ద్రవ్య నిర్వహణ వీధి దీపాల ఏర్పాటు సిమెంట్ రోడ్లు ఘన వర్తాల నిర్వహణ చేపట్టుట ఇందులో భాగంగా మొన్నటి మొన్న ప్రతి ప్రతి మండలంలో కూడా మూడు కోట్ల రూపాయలు ప్రతిపాదనలు ఇవ్వమని చెప్పి జరిగింది అందులో భాగంగా ఒక రెండు రోడ్లు అయితే మీ గ్రామానికి ఇచ్చినటువంటి కేటాయించినటువంటి పరిస్థితి ఇది ఇక్కడ తాగదు మొదలు మొదట వచ్చే రోజుల్లో ఈ ఐదు సంవత్సరాల్లో మీరు గడిచిన పది సంవత్సరాల్లో లేనటువంటి అభివృద్ధిని చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే కష్టాల్లో ఉంది రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది అయినప్పటికీ కూడా చేయాల్సినటువంటి పనులు గానీ చేయించాల్సినటువంటి లక్ష్యాలు కానీ ఖచ్చితంగా చేదిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం గ్రామ సభలో మీరు కూర్చొని గ్రామ సభలో వాళ్ళ ఏమన్నా సమస్యలు ఉంటే బిల్స్ పెండింగ్ ఉండేటువంటి కూడా కూర్చొని దాన్ని మీరు అప్డేట్ చేసి క్లియర్ చేయమని చెప్పేసి కోడతా ఉన్నాను ఎంత మనం వచ్చేసినాం వెళ్ళిపోయినామని కాకుండా మేము కూడా ఇంట్రెస్ట్ గా సవాల్ ఎందుకు వస్తామంటే మా వాళ్ళు గడిచిన తొంభై రోజులుగా ఎంతసేపు ఫీల్డ్ ఎస్టేట్ లేదంటే స్టోర్లు దీనికోసం కోసం గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా చూసిన సినిమాని ఐదు సార్లు చూడాలా సార్లు చూడాలా ఇంటి రామారావు సినిమాలు చూడాలని నెట్టు వస్తా ఉన్నాడు రాజధానిదే నాకు నాయకుల మీద గౌరవం ఉంది మీ ఆలోచన తెలుసు మీరు చెప్పినటువంటి పరిస్థితుల్లో ఇద్దరు ఎవరన్నా పోటీ పడతా కూడా నేనే చొరవ తీసుకొని మిమ్మల్ని అకామిడేట్ చేయాలని కూడా చెప్తాం కానీ ఏదో ఒక రకంగా అకామిడేట్ చేస్తాం మీ గౌరవానికి కానీ మీరు ఇవాళ పోతే ఇంకోటి ఏదో ఒక రకంగా మిమ్మల్ని గౌరవించేటువంటి పని బాధ్యత మేము తీసుకుంటాం మీరు కూడా సఫలంత ఆలోచన ఒత్తిడి పెట్టుకోవద్దండి మా మీద కూడా ఒత్తిడి పెట్టుకోవద్దు ఇక్కడ మనకు మొదట అడుగు ఎప్పుడు కూడా తప్పటడుగు పడేదే ఈ యాంగ్జైటీతో ఈ ఓవర్ యాంగ్జైటీస్ లేదా ఈ రోజు కాకపోతే ఇంకా అయిపోయింది ప్రపంచం మునిగిపోయింది అనే ఆలోచన చేద్దండి ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు ఉంది అనేక రకమైనటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి ప్రతి ఒక్కరిని గౌరవించేటువంటి నాయకత్వం మేము ఇటు ఉంది ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుల గురించి నాకు అవగాహన ఉంది ప్రతి గ్రామం గురించి అవగాహన ఉంది ప్రతి భూత్ గురించి అవగాహన ఉంది ఎవరిని గౌరవించాలా ఎవరు సరైనటువంటి పంతాలో నాయకత్వాన్ని ఇస్తున్నటువంటి నాయకుడు మనకున్నాడు ఎవరు లప్పుడు మనకు వచ్చి పనిచేసేటువంటి నాయకులు ఉన్నారు ఎవరు డబ్బుల కోసం అధికారాన్ని నట్టం పెట్టుకునే నాయకులు ఉన్నారు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీద ఉంది కాబట్టి దయచేసి గుంపులు గుంపులుగా వచ్చేసి ఈ తొంభై రోజుల్లో మనము ఏవి అభివృద్ధి దిశగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు మనం పోవడం ఎంతసేపు జసేపు జరిపే నుంచి రాత్రి వరకు మీకు అందరికీ కూడా చెప్తున్నా ఇరవై సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘ కాలం పాటు మీతో పాటు నేను వచ్చిన ఇరవై ఐదు సంవత్సరాల పాటు రాజకీయం చేసినటువంటి వ్యక్తులు ఈ నియోజకవర్గంలో ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది మనం చేయాల్సింది స్టోర్లు ఫీల్డ్ ఎస్టేట్లే కాదు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది వచ్చి కళ్ళతో ఎవరైనా బయట పోయిన వాళ్ళు మూడు సంవత్సరాల తర్వాత లేదా రెండు సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గానికి వస్తే మాకు అనే విధంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మనం అనేది గుర్తుపెట్టుకోండి నా సంకల్పం అది నా ఆలోచన అది ఆ దిశగా నేను అడుగులేస్తాను ఇందాకొస్తా అంటే అక్కడ ఒక ఆయన చెప్తాను ఈ భూములంతా తీసేసుకుంటాను మన రాజాడు కూడా మీకు అందరికీ లేని నాకు ఉంది అడేం ఏం అని కూడా దాని మీద నాకు మీరెవరు కూడా ఊహించినటువంటి అభివృద్ధి ఈ ప్రాంతంలో జరగబోతుంది ఖచ్చితంగా నేను చేసి అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను మీ బిడ్డల జీవితాల్లో మంచి జరగల్లా వచ్చే రోజుల్లో మన బిడ్డలు ఇక్కడ నుంచి వేల ఊళ్ళకు ఈ ప్రాంతంలోనే నేను మనం మన యుద్ధాన్ని ఆ దిశగానే మా అడుగులు పడుతున్నాయి ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం కూడా అంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా నాయకులకు అవగాహన ఉంటే చాలు నాయకులకు సంకల్పం ఉంటే చాలు అద్భుతాలు చేయడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు ఉప ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు పూర్తి స్థాయిలో కూట ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని మీరు బలంగా నమ్మమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను ఈ గ్రామ సభల్ని సద్వినియోగం చేసుకోండి ఏ సంకల్పంతో ఏ ఆలోచనతో ఏ లక్ష్యంతో అయితే ముఖ్యమంత్రి గారు ఈ గ్రామ సభల్ని రూపొందించినారో పదాలు ఖచ్చితంగా వచ్చే దిశగా మనమందరం కూడా అధికారులతో పని చేయించుకోవాలా అధికారులతో పని తీసుకోవాలా వచ్చే రోజుల్లో ఈ గ్రామ సభ తర్వాత ఒక నెల లోపల ఈ గ్రామ సభ నుంచి మాకు మంచి జరిగిందనే ఆలోచన ఈ గ్రామంలో రావాలనే దిశగా మనం అందరం కలిసి ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ సహృదయంగా ఆలోచన చేసుకుని నేను కొన్ని పదాలు ఈ రాజకీయ మీటింగ్ లో మాట్లాడాల్సినవి కూడా మీకు మాట్లాడుతున్నా ఎందుకంటే ఇది వేదిక నాకు కూడా అవకాశం మళ్ళీ మీరు ఎందుకంటే అక్కడ క్వశ్చన్సేపు చెత్త పట్టుకొని కూర్చొని ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అని చెప్పే అవకాశం ఇవ్వడం మీరు నా మనసు అడగడం లే నేను మీకోసం చేయాలనుకుంటున్నాను నా కోసం కాదు నా కోసం పనిచేయాలనుకుంటున్నా నాకైతే లేదు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను నాయకులు కూడా ఆలోచన చేసుకోండి మనము పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది ప్రజల కోసం పనిచేసేటువంటి క్రమంలో మీ జీవితాలు కూడా మార్పు వస్తుందని బలంగా మీరు నమ్మకం పెట్టుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు కదా ధర్వాలు తెలుసుకుంటూ పెన్షన్ రాదా అంటే ఇది ఎక్కువ డబ్బులు వస్తాయండి ఇచ్చిందండి ఒక నెల లోపల వస్తుంది స్కీమ్ టీపీ ఎవరు అడిగితే నేనే మళ్ళా వాళ్ళతో మాట్లాడి గ్రామ సభలో తీసుకొని నేనే మాట్లాడుతాను ఒకసారి अलग जाता है, बना था, थोड़ा सा पकड़ा है, हाँ इन्हीं प्रॉब्लम, बुरे नहीं, ना दुष्ट, मेरे मनाएं कुल तो डिस्कस किया, बंद मेरे के साले, तो मांगे ही, ऐसी बुरोंडर, आज इतने तेली जाता हूँ, मतलब गंदा आज बुरा रहता है, रेश्ते का नील बोलता है, खाला बोलता है, अंदर जाएंगे रेश्ते क

ಗವರ್ಮ ಅನೌನ್ಸ್ ಅಧ್ಯಕ್ಷ ಪ್ರತಿ ಗ್ರಾಮ ಈ ಮಂಡಲ ಗ್ರಾಮ ಸಭೆ ಇಪ್ಪತ್ತು ರೀಸೀ ದಾಕ್ನಾಲಜ್ಞರು ಅಕ್ನಾಲೆಜ್ ಇಚ್ಿ ನೆಕ್ಸ್ಟ್ ಗ್ರಾಮ ಲೋಕಸಭಿ

నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ఆరు నుంచి పదకొండు ఐదు గంటలు పని చేస్తారు నిజంగా పని దినాలు పిలుచుకొని పని చేయించి డబ్బులు ఇస్తానారా లేదు మీరు వారంలో నూరు రోజులు అని చెప్పేసి ఒక యాభై రోజులు పనిచేసి జీతాలు రాసుకొని డబ్బులు తీసుకుంటారు हाय डूबा बिल्डम जावले साहब तरीना करने को जावले साहब बिल्डम करने को मंसूरी बिल्डम करने को बिल्डम करने को बिल्डम करने को मंचने लोडे मंचने लोडे बिल्डम चार्जर बिल्डम चार्जर से डांटो ने आ रही है రైట్ రపేం చేసేటప్పుడు ఇక్కడ ఐదు ఎకరాలు ఉండేవాడు అంటే షౌకార్యం కాదు వేదోడే ఉంటాడు ఈ ప్రాంతంలో ఐదు ఎకరాలు అంటే ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు యాభై సెంట్లు లోపల ఉండేటి వస్తే తహసీల్దారు మీరు కోఆర్డినేట్ చేసుకొని అవిఆర్ సబ్ సబ్ డివిజన్ చేసి వాళ్ళ ఇంత వాళ్ళకి ఖర్చు లేకుండా వాళ్ళకి వాళ్ళే రిజిస్టర్ చేసేటట్టు చేసి ఇచ్చేసేయండి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్ దాంతో ఇద్దరికీ వస్తుంది కదా ఆ పని చేయండి మీట్రో కొడితే మూడు వందలు లెక్క పడుతుంది లేకపోతే రెండు వందలే నూట యాభై గుర్తికొచ్చి రెండు గుంతలు కొట్టాలి సార్ రోజుకొచ్చి ಎಂತ ಪಂಡ್ ತೋಟ ತೋಟ ಾಯ ಕಡ್ತಾರೆ ಅದು ಬಾಯ ಉಪಯೋಗ మనం మాట్లాడాలి ఎంఆర్ఓ గారు ఎండిఓ కాదమ్మా ఐదు సెంటు పస్ సెంటు ఏదైనా ఉండేది ఉండే వాళ్ళు కూర్చోబెట్టి గైడ్ చేసి రైతులకి ఇంకొకరి పేరును ఇది చేసి సబ్ డివిజన్ చేయించేసి వేరే పేల వాళ్ళకే చెప్పి సబ్ డివిజన్ చేయించేసి ఐదు ఎకరాలు చూపించి ఐదున్నర వరకు పర్మిషన్ చేయండి అమ్మా ఐదంటే ముప్పై సెంట్లు ఇరవై సెంట్లకి ఎవరు రాయలసీమలో అనంతపురం జిల్లాలో ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు మీరు అడ్వైజ్ చేసారున్నా మాట్లాడుతున్నాడు